హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము Hyderabad లోని గుడి మల్కాపూర్కి వచ్చాము. ఎందుకంటే Easter వచ్చింది కదా, మాకు ఫ్లవర్స్ కావాలి. సో ఎక్కడ దొరుకుతాయి అని గూగుల్ చేస్తూ ఉన్నాం మనం 2 డేస్ నుంచి. సో ఇదే రైట్ ప్లేస్ అనమాట. మనకి అన్ని రకాల ఫ్లవర్స్ ఒకే చోట దొరికేస్తాయి. సో మీకు ఎవరైనా షాపింగ్ చేయాలనుకుంటే మీరు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చేసండి, ఇంకెక్కడికి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోవద్దు. మేమైతే మంచి మంచి ఫ్లవర్స్ కొనడానికి ఇప్పుడైతే వచ్చేసాం. లోపల ఏముందో చూసేద్దాం రండి.
Hello friends, welcome back to my YouTube channel Deepthi Mee Telugammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎప్పుడు చెన్నైలో కొనేవాళ్ళం Easter కి పువ్వులు కావాలంటే ముందు రోజు వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం. ఇప్పుడు Hyderabad లో ఉంటున్నాం కాబట్టి Hyderabad లో పువ్వులు ఎక్కడ దొరుకుతాయి అంటే ఈ ప్లేస్ కనిపించింది అనమాట గూగుల్లో సెర్చ్ చేస్తే. సో చక్కగా ఒక్క స్టాప్ బెటర్ కదా, అన్ని వైపులు ఎందుకు తిరగడం, టైం వేస్ట్ అని. సో మేము ఎలా ప్లాన్ చేసుకున్నామంటే బయలుదేరడమే ఊరికి బయలుదేరామన్నమాట. 2 o'clockకి ఇంటి దగ్గర నుంచి బయలుదేరాం. 2 o'clock అంటే ఎర్లీ మార్నింగ్ 2 o'clock బయలుదేరాము. ఏకంగా ఊరికే స్టార్ట్ అయిపోయామన్నమాట. దారిలో పువ్వులు తీసేసుకొని బండిలో పెట్టేసుకొని ఇంకా డైరెక్ట్ ఊరే కొట్టేద్దామని అదనమాట మా ప్లాన్. అసలు లొకేషన్ పెట్టుకున్నాం గుడిమల్కాపూర్ అని. దగ్గరకు వస్తున్న కొద్దీ అసలు చప్పుడే లేదు, అసలు ఎటువంటి పబ్లిక్కే కనిపించలేదండి. కొంచెం దగ్గర పడ్డాక ఆ ద్వారం చూపించాను కదా ఎంట్రన్స్, అక్కడికి వచ్చినప్పుడు ఇంకా స్టార్ట్ అయింది క్రౌడు. అప్పుడు కొంచెము టెన్షన్ పోయిందనమాట. లేకపోతే ఎంత దూరం వచ్చి పువ్వులు లేకపోతే మళ్ళీ అటు వెళ్ళి ఊరికి వెళ్ళి మళ్ళీ అటు నుంచి చెన్నై వెళ్ళి ఇదంతా డబల్ డబల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. సో ఇక్కడే మనం పువ్వులు దొరికేస్తే బెస్ట్ అని అనుకునే లోపల ఇక్కడేమో సైలెంట్గా ఉన్నింది. బట్ అలా అలా లోపలికి వచ్చే కొద్దీ ఈ క్రౌడ్ అనేది కనిపించింది. అప్పుడు అమ్మయ్య అనిపించింది. పువ్వులు కానీ దొరకకపోయింటే పెద్ద అట్టర్ ఫ్లాప్ అయ్యేదన్నమాట. పువ్వులు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయంటే, ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి ఫ్లవర్స్. ప్రతి ఒక్క ఫ్లవర్ దొరుకుతుంది, అన్ని వెరైటీస్ దొరుకుతున్నాయి. బట్ రేట్లు కూడా చాలా బాగా ఎక్కువ చెప్తున్నారు. మనకి బార్గెనింగ్ స్కిల్స్ ఉంటే పనికొస్తుంది, లేకపోతే కష్టమే. ఎందుకంటే కాస్ట్ చాలా చాలా ఎక్కువ ఎక్కువ చెప్తున్నారు. నేనైతే బార్గెనింగ్లో చాలా పోరు, సన్నీ అయితే మహా మహా పోరు. తనకైతే అస్సలు రాదు. నాకైతే కొంచెమైనా ఒక 10 రూపాయలైనా తగ్గించమంటానేమో కానీ సన్నీకి అయితే అస్సలు రాదు. వాళ్ళు 100 అన్నారంటే 100 ఇచ్చి వస్తాడు అక్కడ పోయి. నాకైతే కోపం వస్తుంది. నేనైతే కొంచెం ట్రై చేస్తాను, ఒక 10 రూపీస్, 20 రూపీస్, 30 రూపీస్ వరకైనా నేను కొంచెం అలా కొంచెం ట్రై చేస్తాను అనమాట.
ఎట్లా తీసుకున్నావు సార్ ఇవి బంచ్?
ఇదెంత తీసుకున్నా?
100. కట్ చేసి వాటర్లో పెట్టాము మేడం. కింద కట్ చేసి వాటర్లో పెట్టాము, ఉంటాయి.
రేపు మార్నింగ్ వరకు ఉండవా?
4 రోజులు ఉంటాయి. వాటర్లో పెట్టే జర కట్ చేసి.
కట్ చేసి పెట్టాలంటే ఇప్పుడు అన్నీ చేయలేదు.
కట్ చేసి కింద వాటర్.
నిన్న కొన్నాను ఇక్కడ.
కొంతవరకు అయితే తీసేసుకున్నాము. మంచి మంచి ఫ్లవర్స్ అన్నీ సెలెక్ట్ చేసుకొని ఇంకా తీసుకోవాల్సినవి పూలమాలలు అనమాట. అవి ఇక్కడ కనిపించట్లేదు. ఇక్కడైతే అన్ని ఆర్నమెంటల్ ఫ్లవర్సే ఉన్నాయి. మరి పూలమాలలు ఎక్కడున్నాయో చూసి తీసుకోవాలి, అవే బ్యాలెన్స్ ఉన్నాయన్నమాట. సో అదే చూస్తున్నాం. వెళ్తున్న కొద్దీ ఇంకా వెరైటీస్ కనిపిస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తే అన్నీ తీసుకోవాలనిపిస్తుంది. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అసలు, కలర్ఫుల్గా ఉంది మార్కెట్ అయితే. అండ్ మంచి స్మెల్ కూడా వస్తుండే. ముందు రోజు నైట్ పెద్ద వర్షం పడింది కదా, అందుకే కొంచెము మొత్తం బురద బురదగా ఉన్నింది. సో నడవడానికి కొంచెం ఇబ్బందిగానే అనిపించింది. నా శాండిల్స్ అయితే బాగా ఖరాబ్ అయిపోయాయి బురదతో. ఇక్కడ చూసారా 2 కలర్స్ చామంతులు మిక్స్లో ఉన్నాయి. అండ్ ఇక్కడ ఎల్లో ఉన్నాయి. నాకు ఆ 2 కలర్స్ చామంతులు భలే కళ్ళకి చాలా అట్రాక్టివ్గా కనిపించాయి. ఎంత బాగున్నాయో చూడండి. పిక్ చేసి చూస్తున్నా, మీకు కూడా చూపిస్తున్నా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. 300 అంటే 300 పట్టుకుని కూర్చుంటున్నారు ఫ్రెండ్స్. అసలు 10 రూపీస్ 20 రూపీస్ కూడా తగ్గించట్లేదు. సో మేము ఎలా తీసుకున్నామంటే 300 చెప్పినప్పుడు సరే 200కి ఎన్ని వస్తాను ఇవ్వండి అంటూ అలా తీసుకున్నాము. అసలు వీళ్ళు తగ్గించట్లేదు, తగ్గించాలి కదా అంత దూరం నుంచి పోయే లోపల తగ్గిస్తే కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. వీళ్ళేమో తగ్గించట్లేదు. ఇదొక టెన్షన్ అయితే ఇప్పుడు పూలన్నీ షాపింగ్ చేసుకొని పెట్టుకోవాలి బండిలో, అదొకటైతే ఇక్కడ నుంచి Hyderabad నుంచి సూళ్లూరుపేట వెళ్ళాలి, అది ఇంకో టెన్షన్ అనమాట. ఎంత స్ట్రెస్ వచ్చేస్తుందో చూడండి. మళ్ళీ వెళ్ళాక మనము ఎంత త్వరగా అయితే అంత త్వరగా నిద్రపోయి next day Easter day morning మనము వెళ్ళిపోవాలి ఆ సమాధుల తోటకి. వెళ్ళి ఇంకా డెకరేషన్స్ కూడా చేసుకోవాలి. ఎంత స్ట్రెస్ వస్తుందో ఆలోచిస్తుంటే నాకైతే ఇంకా కళ్ళు తిరిగాయి. బట్ ఇంకా తప్పదు కదా, అక్కడే ఉంటే పెద్ద ప్రాబ్లం ఉండదు. అక్కడున్నా కూడా నేను పొద్దున లేవలేక కొంచెం కొంచెం లేట్ అయిపోయేదన్నమాట Easter డే మార్నింగ్. ఎవరిదో డాగ్ చూసారా ఎంత స్టైల్గా నిల్చుందో రోడ్డు మధ్యలో, బ్లాక్ కలర్ భలే ఉంది కదా ఫ్రెండ్స్. 4కి వెళ్ళాల్సింది 6కి అలాగ వెళ్ళేవాళ్ళం అనమాట అక్కడ ఉన్నప్పుడు కూడా. ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి మనకి రెస్ట్ ఉండదు, ఎలా వెళ్తానా అని టెన్షన్ టాస్క్ లాగా అయిపోయింది నాకైతే. మార్కెట్ చాలా పెద్దది కానీ వెళ్దామంటే బురద బురదగా ఉన్నింది ఫ్రెండ్స్. అందుకే అవంతా తిరగలేక ఈ ఎంట్రన్స్లో ఫ్లవర్ ఈ మాలలు అమ్ముతున్నారనమాట. ఇక్కడే తీసేసుకుందామని వచ్చి చూస్తున్నాము ఏది అయితే బాగుంటుందని. సో సన్నీకి ఒకటి నచ్చింది, అది అడిగాము రేటు. ఈ అన్న పర్లేదు మంచి రేట్కే ఇచ్చారు, చాలా బాగా డిస్కౌంట్ అయితే ఇచ్చారు మనకి. బాగున్నాయి మాలలు కూడా. మీరు ఎప్పుడైనా gudimalkapur flower మార్కెట్కి వస్తే ఎంట్రన్స్లో ఉంటుంది షాపు, ఇక్కడ తీసుకోండి. అన్న మంచి డిస్కౌంట్కి ఇస్తున్నారు. ఇక్కడ జడలు అల్లేసి కూడా పెట్టేసి ఉన్నారు. పెళ్ళి కూతురికి కావాలన్నా మీరు వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు, మంచి డిస్కౌంట్ అయితే ఇస్తారు. అన్న చాలా రీజనబుల్గా ఇస్తున్నారు. మేమైతే తీసేసుకున్నాం. నేనైతే జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని మాయిశ్చరైజర్ అప్లై చేసుకొని పోనీటైల్ వేసుకొని డ్రెస్ వేసుకొని వచ్చేసాను ఫ్రెండ్స్. ఏం పెట్టుకోలేదు ఫేస్కి, లిప్ బామ్ పెట్టుకున్నా అంతే. సో ఆమె అనమాట డీటెయిల్స్ చెప్తున్నాను. ఇక్కడ ఫ్లవర్ ఈ మాలలు ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి.
సో మీకు కావాలంటే వచ్చి తీసుకోండి అని చెప్తున్నాను అనమాట. ఎంట్రన్స్లోనే ఉంటుంది, మరి లోపలికి వెళ్ళక్కర్లేదు. ఏమో లోపల కూడా ఇంకా ఉండొచ్చేమో, ఒక్కసారి ట్రై చేయండి. మాకైతే మంచి ప్రైస్కి ఈ షాప్లోనే దొరికేసాయి. మామూలుగా లేదు అక్కడ ట్రాఫిక్ జాము, మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మా వెహికల్ అయితే లోపల ఎక్కడో ఉన్నింది. సో లైన్గా వెళ్తూ ఉన్నాయి చూడండి. ఇవన్నీ వెళ్ళాక మేము బయలుదేరాలి. అక్కడ ఒక 40 మినిట్స్ వేస్ట్ అయిపోయింది. ఇంకా అలా టైం అయితే మేము ఇంట్లో జల్దీ రెడీ అయ్యి జల్దీ వచ్చిన ఈ ఫ్లవర్ మార్కెట్లో దగ్గర దగ్గర 2 అవర్స్ అలా అయిపోయిందనమాట. ఇంకా బ్యాక్ సీట్లో నేను ఒక్కదాన్ని కూర్చుంటాను, ఫ్రంట్లో సన్నీ పండు ఉంటారు కాబట్టి బ్యాక్ సీట్ అంతా ఖాళీ కాబట్టి ఒక పక్క అంతా ఫ్లవర్స్ వేసేసాడు సన్నీ, పక్కన పెట్టేసుకొని కూర్చునేసాం. ఇంకా చాయ్ తాగాలన్న ప్రెషర్ ఎక్కువైపోయిందనమాట. ఎందుకంటే అంత పొద్దున్న పొద్దున్న మార్కెట్లో పోయి మార్కెట్ చేయాలంటే హెడేక్ లాగా వచ్చేస్తుంది కదా. ఇంకా చాయ్ తాగేసినాం ఆ ముగ్గురం. చాయ్ తాగాక రిలీఫ్ వచ్చింది మాకైతే.
సో ఫ్రెండ్స్, తెచ్చుకున్నాం కదా మేము Hyderabad నుంచి ఫ్లవర్స్ మార్కెట్కి వెళ్ళి. సో ముందు రోజు Easter ముందు రోజు నైట్ మేము ఇట్లా ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట, సమాధుల పైన డెకరేషన్ చేసుకోవడానికి. ఎందుకంటే మనకు కొంచెం టైం సేవ్ అవుతుంది ఇట్లా మనము చేసి పెట్టేసుకుంటే. చూడండి ఎంత బాగా ఇట్లా విడదీసుకుంటుంటే మనకి డెకరేషన్ ఈజీ అయిపోతుంది అనమాట, టైం కన్జ్యూమ్ అవ్వదు. సో ఫాస్ట్గా అయిపోతుందని సో ముందు రోజు నైట్ మేము చేసుకుంటున్నాం. ఇది బెస్ట్ కదా, అక్కడ మళ్ళీ టైం వేస్ట్ అవ్వకుండా మళ్ళీ మనం ఇంటికి వచ్చి రెడీ అయ్యి మనం చర్చ్కి వెళ్ళేది ఉంటుంది. సో మనం అక్కడ మంచిగా టైం సేవ్ చేయొచ్చు ఈ విధంగా, అందుకే చేస్తున్నాం ప్రీ ప్రిపరేషన్ అనమాట. సో నా హస్బెండ్ కూడా హెల్ప్ చేస్తున్నారు. <laughs> తినేసి ఇంకా చేసేసుకొని ఈ ఫ్లవర్స్ని సెట్ చేసేసుకొని ఇంకా పడుకునేస్తాం.
ఇంకా సూలూరుపేట రీచ్ అయిపోయాము. రీచ్ అయిపోయి హోటల్ రూమ్లో చెక్ ఇన్ అయిపోయాము. ఎందుకంటే మా ఇల్లు రెంట్కి ఉంది చెప్పాను కదా మీకు ప్రీవియస్ వీడియోస్లో. సో ఇంకా హోటల్ రూమ్కి వెళ్ళిపోయి మేము డిన్నర్ కూడా చేసేసి ఇంకా చిన్న చిన్న పనులుంటే చేసుకొని ఇంకా జల్దీ పడుకోవాలన్నమాట. పడుకుంటే పొద్దున్న లేవాలి. ఇంకా ఎక్స్ట్రీమ్గా టైర్డ్ అయిపోయినాము, ఫుల్గా నిద్ర వస్తుంది, బ్యాక్ పెయిన్ కూడా వస్తుంది జర్నీ చేసాం కాబట్టి. ఇంకా నిద్రపోయి పొద్దున్న ఇంకా పండుగ కదా, ఇంకా అన్నీ చేసుకోవాలి. ఇంకా అదే ఫ్రెండ్స్, ఎలా అనిపించింది మరి వ్లాగ్? నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ దీప్తి మీ తెలుగమ్మాయిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Tata, take care, bye bye friends.